మహిళలతో కలిసి పవన్ కళ్యాణ్ ధింసా నృత్యం. మన్యం జిల్లా పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ధింసా నృత్యం చేశారు. స్థానిక మహిళలతో కలిసి ఆయన కాళ్లు కదిపారు. వర్షం పడుతున్నా లెక్క చేయకుండా ఆయన నృత్యం చేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నాయి. కాగా పవన్ కళ్యాణ్ ఇవాళ మక్కువ మండలం బాగుజోలలో పర్యటించారు. అక్కడ తొమ్మిది కోట్ల విలువైన రోడ్డు పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పవన్ కళ్యాణ్. మన్యం ప్రజలకు ఇచ్చిన మాటను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారని జగన్ జనసేన ట్వీట్ చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఇక్కడ పర్యటించారు. ఆ సమయంలో ఆయన తాను అధికారంలోకి వస్తే రోడ్లు నిర్మిస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం పంతొమ్మిది పంచాయతీలకు నలభై కోట్లు మంజూరు చేశారు. ఇకపై ఏడాది మూడు వందల యాభై కోట్లు మంజూరు అయ్యేలా తాను చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఇక్కడ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని ఆయన భరోసానిచ్చారు.